అందరికీ నమస్కారం. Welcome to my channel. మన ఆంధ్ర రాష్ట్ర రైతులందరికీ మన కూటమి ప్రభుత్వం అయితే ఒక శుభవార్తనైతే తీసుకొని వచ్చిందండి. ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన విషయాలు ఏంటి మనము ఈ వీడియోలో అయితే చూద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ap ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోను మొత్తం చూడండి, చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం రైతులందరికీ annadata sukhibhava పథకాన్ని తీసుకొస్తామని సూపర్ 6లో భాగంగా మన కూటమి ప్రభుత్వం వాగ్దానం చేసిన విషయం అందరికీ తెలిసిందే. annadata sukhibhava scheme కింద రైతులందరికీ సంవత్సరానికి 20,000 రూపాయల పెట్టుబడి సాయం అయితే అందిస్తామని చెప్పేసి గతంలో ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగింది ఎన్నికల మేనిఫెస్టోలో. ఈ హామీని నిలబెట్టుకునే సమయం ఇప్పుడు దగ్గరకు వచ్చిందండి. ఈ annadata sukhibhava scheme కింద వచ్చే 20,000లో 14,000 రూపాయలు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం వాటా కాగా, ఇక 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం యొక్క వాటాగా ఉంది. ఈ 14,000 రూపాయలను ప్రభుత్వం రెండు విడతల్లో ఖరీఫ్లో 7,000, రబీలో 7,000గా రెండు విడతల్లో అయితే రిలీజ్ చేయబోతోందండి. అలా ఉండగా కేంద్ర ప్రభుత్వం 18వ విడత PM Kisan Yojana త్వరలోనే రిలీజ్ కాబోతోందండి. దీనికి సంబంధించిన అప్డేట్ అయితే మనం ఆల్రెడీ చెప్పాము. ఈ PM Kisan Yojana యొక్క డబ్బులు ఆగస్టు 15కి రిలీజ్ కాబోతున్నాయి. అయితే మన annadata sukhibhava కింద వచ్చే 7,000 రూపాయల ఖరీఫ్ సీజన్ డబ్బులు కూడా ఈ 15 ఆగస్టు అంటే ఆగస్టు 15కే రిలీజ్ కాబోయే అవకాశం అయితే ఉందండి. దీనికి సంబంధించిన విధి విధానాలను వెంటనే రిలీజ్ చేయాలని మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందండి. ఇక నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు రైతులకు ఇంకొక శుభవార్త అయితే తెలియజేశారండి. ధాన్యం కొనుగోలు చేసిన 48 గంటల్లోనే ధాన్యానికి సంబంధించిన డబ్బుల్ని రైతుల ఖాతాల్లోకి వేస్తాము అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అంటే ఇంతకుముందు ఏదైతే లేటుగా పడేవో డబ్బులు, ఆ డబ్బుల్ని కేవలం 2 రోజుల్లో రైతుల ఖాతాల్లోకి వేస్తాము అని చెప్పడం జరిగిందండి. ఆయన అధికారులతో సమీక్ష జరిపారు రైతులకు సంబంధించి. ఎక్కడైతే వరద నష్టం జరిగిందో ఆ వరద నష్టం జరిగిన ప్రాంతాల్లో పంట నష్టాన్ని రైతులకైతే అందజేస్తామని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. దీనికోసం 36 కోట్ల రూపాయలను రిలీజ్ చేయడం జరిగిందండి. 36 కోట్ల రూపాయలు కాకుండా విత్తనాలను 80% సబ్సిడీతో అందించడం జరుగుతుందండి రైతులకు.
మన మంత్రి అచ్చెన్నాయుడు గారు 5.1 లక్షల క్వింటాళ్ళ విత్తనాలను ఆల్రెడీ మనం ఇచ్చేసాము ఆ రైతులకు అని చెప్పేసి ఆయన ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి డ్రోన్లకు సంబంధించిందండి. మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు డ్రోన్లు మన వ్యవసాయ శాఖకు డ్రోన్ల ద్వారా కొత్త వ్యవసాయ పద్ధతుల్ని ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పేసి ఆయన ఆర్డర్ వేయడం జరిగింది. ప్రస్తుతానికి మన రాష్ట్రంలో 140 డ్రోన్లు ఉన్నాయని అధికారులు తెలియజేయగా ఆ డ్రోన్ల సంఖ్యను పెంచాలని చెప్పేసి ఆయన చెప్పడం జరిగిందండి. అంతేకాకుండా ఉద్యానవన పంటలకు ప్రోత్సాహకాలు ఇవ్వాలని చెప్పేసి టమోటా, నిమ్మ, మామిడి వీటికి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లను పెట్టాలని చెప్పేసి ఆయన చెప్పడం అయితే జరిగిందండి. గత ప్రభుత్వంలో పాస్ పుస్తకాలు ఏవైతే ఇచ్చారో వాటిని వెనక్కి తీసుకొని కొత్తగా పాస్ పుస్తకాలు ఇష్యూ చేయడం జరుగుతుందని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆల్రెడీ చెప్పిందండి. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ఈ పాస్ పుస్తకాల్లో రాజముద్ర అయితే ముద్రించబడి ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ రాజముద్ర ముద్రించబడి ఉంటుందండి. అంతేకాకుండా QR code కూడా కలిగి ఉంటుంది ఈ పాస్బుక్ అని అయితే చెప్పడం జరిగిందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి రైతులందరూ సాగు చేస్తున్న పంటను ఈ క్రాప్ యాప్లో అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే విజ్ఞప్తి చేసిందండి. అధికారులందరికీ 100% ఈ క్రాపు ఏ ఏ రైతు ఏ ఏ సాగు చేస్తున్నాడో తెలియజేయాలని, వాళ్ళ వివరాలను ఈ యాప్లో ఎక్కించాలని చెప్పేసి ప్రభుత్వం అధికారులను ఆదేశించడం జరిగిందండి. రైతులకు కూడా ఈ క్రాప్ యాప్లో తాము సాగు చేస్తున్న పంటలను గురించిన వివరాలను నమోదు చేసుకోవాలని, దీని ద్వారా పంట నష్టం వచ్చినప్పుడు Input Subsidy అందించడానికి, అన్నదాత స్కీమ్లో పెట్టుబడి సాయం అందించడానికి, తర్వాత ధాన్యం కొనుగోళ్లకు, ఇటువంటి వాటన్నిటికీ ఈ క్రాప్లో ఉన్న డేటానే వాళ్ళు వినియోగించుకోవడం జరుగుతుందండి. కాబట్టి మీరు ఇంతవరకు ఈ క్రాప్లో మీ పేరు నమోదు చేసుకున్నట్టయితే దయచేసి వెంటనే వెళ్ళి మీ పేరు నమోదు చేసుకోండి. అంతేకాకుండా annadata sukhibhava డబ్బులు పడాలంటే మీరు వెబ్ ల్యాండింగ్ అయితే ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుందండి. మీ పట్టాదారు పాస్బుక్కి మీ ఆధార్ను లింక్ చేయాల్సి ఉంటుందండి. దీన్ని వెబ్ ల్యాండింగ్ అంటారు. దీన్ని విఆర్ఓ గారు చేస్తారండి. నెక్స్ట్ వచ్చేసి ఈ ఎన్పిసిఐ లింకింగ్ కూడా చేసుకోవాల్సి ఉంటుందండి. ఎన్పిసిఐ లింకింగ్ అంటే ఎలాగైతే మనము పట్టాదారు పాస్ పుస్తకానికి ఆధార్ కార్డును లింక్ చేస్తామో అలాగే బ్యాంక్ పాస్ పుస్తకానికి బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ అయితే చేయడం జరుగుతుందండి. ఇదే కాకుండా ఈకేవైసీ కూడా రైతులందరూ చేయించుకోవాల్సి ఉంటుంది. ప్రతి రైతు eKYC, web landing, NPCI linking చేసుకున్నట్లయితేనే మన annadata sukhibhava పెట్టుబడి సాయం 14,000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేయడం జరుగుతుందండి.
ఇక కౌలు రైతుల విషయానికి వస్తే కౌలు రైతులందరికీ కూడా ఈ annadata sukhibhava scheme ని వర్తింపజేయడం జరుగుతుందని, గత ప్రభుత్వం కూడా కౌలు రైతులకి ఎలాగైతే రైతు భరోసాని ఇచ్చిందో అలాగే ఈ ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవని ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి ఆల్రెడీ చెప్పడం జరిగిందండి. అయితే కౌలు రైతులకు CCRC కార్డ్స్ను కూడా ఇవ్వడం జరుగుతోందండి. ఈ CCRC cards పొందిన రైతులు మాత్రమే అన్నదాత సుఖీభవకు అప్లై చేసుకోవడానికి అర్హులుగా ఉంటారు. ఇక కౌలు రైతులకి PM Kisan Yojana కింద వచ్చే 6,000 రూపాయలు అయితే రావడం జరగదండి. వాళ్ళకి కేవలం annadata sukhibhava కింద వచ్చే 14,000 రూపాయలే రావడం జరుగుతుంది. అంటే ఇప్పుడు మాత్రం ఖరీఫ్ సీజన్లో 7,000 రూపాయలు కౌలు రైతులకైతే రావడం జరుగుతుంది. ఇక PM Kisan యోజనకు సంబంధించిన అప్డేట్ అయితే ఉందండి. మనకు వ్యవసాయ శాఖ మంత్రి ఒక హింట్ అయితే ఇచ్చారు. త్వరలోనే PM Kisan యోజనకు 6,000 రూపాయల నుంచి 8,000 రూపాయలకు చేయబోతున్నామని, ఇప్పుడు ఎలాగైతే 3 విడతల్లో PM Kisan యోజనకు ఇవ్వడం జరుగుతుందో దాన్ని 4 విడతల్లో 8,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుందని వ్యవసాయ శాఖ మంత్రి అయితే తెలియజేశారండి. అయితే మనకు దీనికి సంబంధించిన అప్డేటు ఆగస్టు 15 అయితే వెలువడే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. ఈ పంటకు రైతులు పంట నమోదు చేసుకోవడానికి క్షేత్రస్థాయిలో ఉన్న అధికారులకు పాస్వర్డ్లు, లాగిన్ ఐడీలు ఇచ్చామని చెప్పేసి ఆల్రెడీ అధికారులు స్పష్టం చేయడం జరిగిందండి. మీరు వెంటనే వెళ్ళి మీకు సంబంధించిన ఈ క్రాప్ లేదా ఈ పంటకు సంబంధించిన మీరు సాగు చేస్తున్న వ్యవసాయానికి సంబంధించిన మొత్తం వివరాలను ఈ యాప్లో ఎక్కించడం ద్వారా మీరు అన్ని పథకాలకు అర్హతనైతే పొందుతారండి. మొదటగా మీరు ఈ క్రాప్ లేదా ఈ పంటలో మీ పేర్లు అయితే నమోదు చేసుకోవడం ఖచ్చితంగా చేసుకోండి, మర్చిపోకుండా. అంతేకాకుండా PM Kisan యోజనకు ఈకేవైసీ ఖచ్చితంగా అవసరమండి. ఈకేవైసీ లేక చాలామంది రైతులకు డబ్బులు పడలేదండి ఇంతకుముందు విడతలో. ఈ విడతలో పడాలంటే ఖచ్చితంగా మీరు ఈకేవైసీని అయితే చేసుకోండి. ఈకేవైసీని CSC సెంటర్స్లో చేస్తారు, లేదా మీ మొబైల్లోనే మీరు ఈ ఈకేవైసీని అవకాశం అయితే ఉందండి. PM Kisan Yojana సంబంధించిన వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఈకేవైసీ చేసుకోవచ్చు మొబైల్లో. మర్చిపోకుండా ఈకేవైసీ, వెబ్ ల్యాండింగు, NPCI linking, తర్వాత ఈ పంటలో నమోదు, ఈ పంట లేదా ఈ క్రాప్లో నమోదుని తప్పకుండా చేసుకోండి రైతులందరూ. త్వరలోనే మనకు annadata sukhibhava కింద స్కీమ్ కింద 14,000 రూపాయలు ఏదైతే annadata sukhibhava ఉందో దాంట్లో 7,000 రూపాయలు ఖరీఫ్ సీజన్లో రిలీజ్ కాబోతోంది. రైతులకు సంబంధించిన పూర్తి అప్డేట్స్. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వానికి సంబంధించిన ఏ పథకాన్ని యొక్క సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.